హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో ఫెస్టివల్ సందర్భంగా అతి తక్కువ ధరలకే వర్ణం హ్యాండ్లూమ్స్ వాళ్ళు మంచి క్వాలిటీ Fabrics అందజేస్తున్నారండి. ఇక్కడ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా మీకు మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీ Fabrics అయితే పర్చేస్ చేసుకోవచ్చండి. ఫుల్ లెంత్ వీడియో కూడా విజయ ఛానల్ కింద ట్యాగ్ చేస్తాను. కంప్లీట్ వీడియో అయితే చూడండి. అన్ని డీటెయిల్స్ దాంట్లో అయితే ఇచ్చాను మీకు. ఇప్పుడు నేను చూపించే కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. Kalamkari with high printed embroidering work అనమాట. అలాగే మనకి పటాలో డిజిటల్ ప్రింటెడ్ జార్జెట్ టైప్ కూడా ఉన్నాయి. అలాగే చందేరి, చినాను, సెమీ బెనారసి, పైతాని, అలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. టిష్యూ టైప్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీతో ఉన్నాయి. అండ్ that అతి తక్కువ ధరలకే అందజేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా విజిట్ చేసి షాపింగ్ అయితే చేసుకోండి. ఒకవేళ మీకు షాప్కి రావటం కుదరకపోతే కనుక వాట్సాప్ నెంబర్కి ద్వారా డైల్ చేసి మీరు ఇంటికే తెప్పించుకోవచ్చు ఆన్లైన్ కొరియర్ ద్వారా. ఇది కరెక్ట్గా అడ్రస్ వచ్చేసి జమునా జ్యోతి పక్క సందులోనే ఉంటుందండి ఈ షాపు, వర్ణం హ్యాండ్లూమ్స్ అనమాట. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తున్నాను కాబట్టి దానికైతే కాంటాక్ట్ చేసి తప్పకుండా విజిట్ చేయండి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్తో కాసెట్స్ కానీ, కుర్తీస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, అలాగే లెహంగాస్ కానీ, బ్లౌజెస్ కానీ, దుపటాస్ కానీ మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి. మెన్స్ కుర్తీస్ కూడా కుట్టించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్తో ఎలాంటి మనకి అవుట్ఫిట్స్ కావాలన్నా కూడా వీళ్ళే స్టిచ్చింగ్ అనేది చేసిస్తారండి. అప్కమింగ్ వీడియోస్లో మీకు శారీస్ అండ్ డ్రెస్సెస్ కూడా చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయి. డెఫినెట్గా విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. Bye friends, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice day, happy shopping and don't forget to subscribe, follow for more.